ప్రభుత్వ ఉద్యోగుల ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన పద్దెనిమిది వేల తొంభై ఆరు కోట్ల రూపాయలను ప్రభుత్వం తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉద్యోగులు చెవులలో పూలు పెట్టుకుని చేతులకు నల్ల రిబ్బన్లు ధరించి డోన్ పట్టణంలోని పాత బస్టాండ్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం డోన్ ఎంఆర్ఓ విద్యాసాగర్ కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ రాష్ట్ర ఆల్ కమిటీ సభ్యులు వెంకట సుబ్బారెడ్డి, జిల్లా కార్యదర్శి సుబ్బారాయుడులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు ఆర్థిక బకాయిలు యూటీఎఫ్ పోరాటాల వలన ఉపాధ్యాయులకు భవిష్య నిధి రుణాలు ప్రభుత్వం కొంతమేరకు చెల్లించిందని, అయితే మిగిలిన ఆర్థిక బకాయిలు తక్షణం చెల్లించాలని, లేని పక్షంలో ఏపీజేఎల్ ఐపీఆర్సీడీ ఏల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి శివరాం, అంగన్వాడీ కార్యకర్తలు సుమలత, రహమత్ రహమత్ బి, యూటీఎఫ్ ప్రధాన కార్యదర్శి గోపాల్, మనోహర్, శ్రీనివాస్ రెడ్డి, భోజన్న, కేశవరెడ్డి, ఇతర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రెడ్డి, యూటీఎఫ్ రాష్ట్ర ఆడిట్ కమిటీ సభ్యులు. ఈరోజు గత నెల రోజులుగా మూడు దఫాల్లో యూటీఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో ఈ పాత బకాయిల కోసం అని చెప్పేసి అనేక నిరసనలు చేపట్టాం. అందులో భాగంగా రాష్ట్ర ఆదేశాల మేరకు ఈరోజు మరి గాంధీ సర్కిల్లో జన్మభూమి కట్ట దగ్గర నల్ల రిబ్బన్లతోనూ మరియు గులాబీ పూలతోనూ చెవుల పూలు పెట్టి మరి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ పరంగా అయినా సరే మరి రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వాల్సిన బకాయిలు దాదాపు పద్దెనిమిది వేల కోట్లకు గాను ఈరోజు పీఎఫ్ల కింద నాలుగు వేల కోట్లు మంజూరు చేయడం జరిగింది. అందుకు వారికి కృతజ్ఞత తెలుపుకుంటూ మరి మిగిలిన బకాయిలు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము మా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మరి కోరడం జరుగుతుంది. ఇది ఈరోజు ఈ నిరసనకు తెలియజేస్తూ ఎంఆర్ఓ గారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది.
నేను సుబ్బరాయుడు, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి. ఈ యొక్క పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను చెల్లించాలనే ఉద్దేశంతో రెండవ దశలో పోరాట భాగంగా తాలూకా స్థాయిలో ఈరోజు బకాయిల కోసము ర్యాలీ చేయడం జరిగినది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని తాలూకా కేంద్రాల్లో కూడా ఈ బకాయిల కోసము మేము ర్యాలీలు చేస్తున్నాము. ప్రభుత్వము కొంత కూడా ఇంకా మెరుగైనటువంటి లేదు, ఇంకా బకాయిలు ఇవ్వాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ప్రభుత్వం ఇంకా పెడచెవిన పెడుతుంది. ఖచ్చితంగా మా రావాల్సినటువంటి మా డబ్బు మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఏది బకాయిలు డిఏ కావచ్చు, పిఆర్సీ బకాయిలు కానీ, తర్వాత సరెండర్ లీవ్స్ కానీ ఇవేవి కూడా చెల్లించకుండా అలాగే ముద్దు నిద్రపోతుంది. ఖచ్చితంగా వీటి చెల్లించే వరకు మా యూటీఎఫ్ పోరాటం ఆగదు. ఖచ్చితంగా ఈ యొక్క పోరాటం చేస్తూనే ఉంటాము. బివై సుబ్బరాయుడు, జిల్లా కార్యదర్శి. ఈరోజు ఈ యొక్క మెమోరాండం మేము ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. మా సమస్యలపైన ఆయన స్పందిస్తారని ఆశిస్తున్నాము.